హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ హెల్దీ ragi dosa. ఈ రాగి దోశని చాలా సింపుల్ ప్రాసెస్లో చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్ రాగులు, అరకప్పు మినపగుండ్లు, పావు కప్పు రేషన్ రైస్ వేసుకుంటున్నాను. ఈ రైస్ అనేది మీ ఆప్షనల్ అండి, నేను క్రిస్పీగా రావడం కోసం వేస్తున్నాను. అలాగే ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని ఇప్పుడు వాటర్ పోసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా కడిగి తీసుకున్నాక ఇప్పుడు ఈ రాగులు మినపగుండ్లు మునిగే వరకు వాటర్ పోసుకోవాలి. వీటిని 4 నుంచి 5 గంటల వరకు నానబెట్టుకోవాలి. చూడండి, 5 గంటల తర్వాత మీకు చూపిస్తున్నాను, మినపగుండ్లు రాగులు చక్కగా నానిపోయాయి. ఇప్పుడు ఇందులో నుంచి వాటర్ అన్ని వంపేసి ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ వీటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని వీటిని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు గరిటెతో అంతా ఒకసారి కలుపుకొని దీనిపైన మూత పెట్టేసి 8 నుంచి 10 గంటలు దీన్ని ఇలా వదిలేయాలి. నేను నైట్ పిండిని రుబ్బి పెట్టుకున్నాను, మీకు పొద్దున్నే చూపిస్తున్నాను. చూడండి, పిండి అనేది చక్కగా పులిసింది. ఇప్పుడు పిండిని గరిటెతో పైనుంచి కిందికి అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అంతా బాగా కలిసేలా కలుపుకున్నాక మనకి దోశలకి ఎంత పిండి కావాలో అంత పిండిని వేరొక గిన్నెలోకి పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనకి ఎప్పుడు దోశలు కావాలంటే అప్పుడు వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి మీ టేస్ట్కి తగినంత సాల్ట్, కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని ఈ పిండిని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి దోశ ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ప్యాన్ పైన కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇలా ఆనియన్తో ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం కలిపి పెట్టిన దోశ బ్యాటర్లో నుంచి ఒక గరిటెడు దోశ పిండిని ప్యాన్ పైన వేసుకొని దోశలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీనిపైన కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. చూడండి, దోశ అనేది చక్కగా కాలింది. ఇప్పుడు గరిటెతో దోశని ఇంకోవైపు తిప్పుకొని కాల్చుకోవాలి.
ఇలా ఒక నిమిషం కాలిన తర్వాతకి ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవాలి. ఈ విధంగానే మిగిలిన అన్ని దోశలు వేసుకోవాలి. అంతే అండి, చాలా హెల్దీగా అండ్ చాలా టేస్టీగా ragi dosa రెడీ అయిపోయింది. ఈ దోశని మీరు టమాటా చట్నీ అయినా పల్లీ చట్నీ అయినా మీకు ఏ చట్నీతో అయినా సర్వ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.